డిడక్ట్ పోరంబోకు ఎనభై ఏడు కట్టీలు అన్నాడు కదా ఇక్కడ, పద్నాలుగు వందల డెబ్బై ఆరు ఎకరాలు ముప్పై తొమ్మిది సెంట్లు. దీనికి దీనికి ప్రామాణికం లేదు కానీ ఇది కూడా ఇది నాకు పేపర్ దొరకలేదు, అయినా కానీ ఇది మీ ముందు ఉంచాలి. ఎందుకంటే ఇది కూడా ప్రామాణిక, అంటే ఈ పేపర్కి ప్రామాణికం లేదు కానీ ఇన్ఫర్మేషన్ కరెక్టే ఇది. ఇందులో ఏం రాస్తున్నాడు, అవుట్ ఆఫ్ గుడికట్టు డిడక్ట్ పోరంబోక్ అన్నాడు కదా, అంటే ఆ డిడక్ట్ పోరంబోకు డిడక్ట్ పోరంబోకు అనేది అవుట్ ఆఫ్ గుడికట్టు అన్నాడు. ఇక్కడ ఇక్కడ బాగానే మా వాడారు ఆ పదం గుడికట్టు అనేది. పోరంబోక్స్ ఇక్కడ రాశారు చూడండి, గ్రామకంఠం రెండు కట్టీలు రాశారు, అంటే రెండు పదహారు పదహారు ఎకరాలు తొంభై ఏడు సెంట్లు. అండర్ the tanks ఒక కట్టి రాశారు, అండర్ the tanks. సాలినో ల్యాండ్ చౌడు భూములు నాలుగు కట్టీలు రాశారు. హిల్లు అంటే స్ట్రీమ్, హిల్లు స్ట్రీము అంటే కొండలు గట్లు వాగులు, అంటే రామలేరు కూడా ఇందులోకే వస్తుంది కావచ్చు. ఇవన్నీ కలిపితే నాలుగు కట్టీలు రాశారు. కింద చూసారా, ఫారెస్ట్ డెబ్బై ఎనిమిది కట్టీలు రాశాడు, డెబ్బై ఎనిమిది కట్టీలు, మొత్తం ఎనభై తొమ్మిది కట్టీలు ఇక్కడ చూపించారు. ఇక ఇక్కడ ఇక్కడికి వచ్చేపాటికి ఏనాములు ఏనాములు మనకి ఎనిమిదిన్నర కట్టీలు చూపించారు కదా ఇక్కడ మెయిన్ దాంట్లో, దానికి కంటిన్యూషన్గా తీసుకొచ్చారు వాళ్ళ పేర్లు అవన్నీ కూడా. మొక్కపాటి సూరయ్య, పెద్దిబొట్ల పేరయ్య, సుబ్బయ్య, చూసారా పేర్లు, ఇవన్నీ వచ్చినాయి ఇక్కడికి. అట్లా నాలుగున్నర కట్టీలు ఇది. ఇక్కడ చూడండి, it was granted as Sarva Agraharam in ఫసలి కరెక్ట్గా లేదు, నేను కొన్ని జడ్జిమెంట్లో కూడా చూశాను, ఇది క్లియర్గా అందులో కూడా రాయాలి జడ్జిమెంట్లో. నూట పదహారు అనేది ఇక్కడ ఉంది, by Raja Venkatadri Apparao Bahadur, so that Utsavam extra kainkaryam may be performed daily for the deity. రోజువారీ దేవాలయంలో జరగాల్సిన కైంకర్యాలకి ఈ ఆదాయాన్ని వాడమన్నారు. ఇక్కడ మనం ఇంకొకటి గుర్తుంచుకోవాలి, ఒక గ్రామాన్ని ఒక జమీందారు ఏనాముగా ఒక ఒకరికి ఇచ్చారు అంటే ఆ గ్రామంలోని భూములన్నీ దేవుడికి ఇచ్చినట్టు లేకపోతే ఒక వ్యక్తికి ఇచ్చినట్టు మనం భావించకూడదు. అందులో ఈ నూట నలభై నాలుగు ఎకరాలు మాత్రమే వాళ్ళకి చెందుతుంది, మిగతాది ఉంటుంది గ్రామంలో మిగతా భూములు. దాని మీద అడవి భూముల్లోనో లేకపోతే వచ్చే ఆదాయాలు ఉంటాయి ఎస్టేట్కి, ఇది వాళ్ళ జమీన్ జమీకి. ఆ ఆదాయాలు ఇప్పుడు రైతులు ప పంటలు పండించుకుంటే వచ్చే కట్టే శిస్తుల్ని వాళ్ళు జమ వేసుకోకుండా దేవుడికి ఖర్చు పెడతారనమాట. అట్లా అర్థం చేసుకోవాలి. ఇక్కడ మే మేజర్ గ్రాంట్లో చూడండి, పదకొండో కాలంలో రిజిస్టర్ జగన్నాథ అప్పారావు ఇన్ ఫసలి పదకొండు యాభై ఎనిమిది, సంవత్సరం వచ్చేవాడికి పదిహేడు నలభై తొమ్మిది, పదిహేడు వందల నలభై తొమ్మిదో సంవత్సరంలో రాజా జగన్నాథ అప్పారావు అని ఆయన ఇచ్చినట్టు ఇక్కడ చూపిస్తున్నారు. ఇక్కడ పన్నెండో కాలం ఉంది చూసారా, ఇది చూడండి ఒకసారి. రిజిస్టర్ ఫర్ ఫసలి పన్నెండు పన్నెండు వందల ఏడు ఒకటి, circuit committees account one, list of village on permanent kaul. అంటే ఈ గ్రామం ఈ జమీందారులకి పర్మనెంట్ కౌలు కింద ఉందన్నమాట. ఇది ఆ టైంకి మన చరిత్రకారులు నమోదు చేసింది ఏంటంటే, ఈ పదిహేడు వందల అరవై ఐదు వరకు నూజివీడు మేకా జమీందారు మేకా వంశీయులు అస్తిత్వంగా వాళ్ళకి ఏదో కౌలు కట్టగా కప్పాలు కట్టగా వాళ్ళు తలదాచుకోవడానికి భద్రాచలం అడవులకి వెళ్ళి దాక్కున్నారని ఒక వాదన చరిత్రకారులు వాళ్ళు ఈ మధ్య నూజివీడు జమీందారులకు సంబంధించిన పుస్తకాలు కొన్ని విడుదలైనవి. అది మన ప్రొఫెసర్ మన వేంపాటి రైతు శివాజీ గారు స్టడీ చేశారు. అది దాని మీద ఆయన కూడా మాట్లాడతారు తర్వాత. ఇంద తాలూకా గొల్లపల్లి. ఇక చివరికి ఈ జిఎన్ టైలర్ అనే ఆయన ఇక్కడ సైన్ చేశారు.